చెప్పులు బాగున్నాయి, అమ్మాయిలు వచ్చి తీసుకోండి. ఇది నా దగ్గర ఆల్రెడీ ఉంది ఒకటి, మీకు చూపించాం కదా.
నీ దగ్గరనే ఉంది లేరా
కానీ వీళ్ళకి చెప్పలే కదా, నీకు చెప్పిన. Hello Mary John, welcome back to my new vlog. So ఎలా ఉన్నారు అందరూ? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నా. నేనైతే చాలా బాగున్నా. సో ఈరోజు మనం ఒక ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాం. వాళ్ళని మీరు ఆల్రెడీ చూసారు. సో మనం ఆడికి వెళ్ళి మీకు చూపిస్తా ఎవరో. నేను రెడీ అవుతా, కొంచెం డ్రెస్ చేంజ్ చేసుకుంటా, డ్రెస్ చేంజ్ చేసుకొని వెళ్దాం. ఎలా ఉంది డ్రెస్? బాగుందా? సో వెళ్దాం ఇక. నేను వెళ్దాం ఇక. గలాసు పగిలిపోతుందే, గొలుసు విరిగిపోతుందే, గులాబీ రాలిపోతుందే, ఎలా పోతే పోయిందే, సొగసు అరిగిపోతుందే, వయస్సు కరిగిపోతుందే, గులాబీ రాలిపోతుందే, ఎలా పోతే పోయిందే, ప్రేమించి గెలిచినోళ్ళు షాది జరిగినోళ్ళు ఇళ్ళలోన గులుతారే, చేసి పోడినోడు లోకనేలుతాడు, ఇష్టిలోన వెలుగుతాడే. తాళం దీనికే ఉంది, నేను ఇక్కడ వెతుకుతున్నా. వెళ్దాం ఇక. ఈ పరిస్థితి ఇలా అయిపోయింది రోజు రోజు. నేను హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి ఒక్కసారి కూడా కడగలేదు దీన్ని. గలీజ్ అవుతుంది కదా మొత్తం. స్టార్ట్ చేద్దాం. ఒక్క క్లిక్లో స్టార్ట్ అవుతుందో లేదో. స్టార్ట్ అయింది రోయ్. హీరోల గ్రేమియా ఎగ్జాక్ట్ లొకేషన్కి. సో బ్రదర్ వస్తున్నాడు అంట కిందికి, దగ్గర పికప్ చేసుకొని వెళ్దాం. ఏడికి వెళ్ళాలో ఏం ప్లాన్ చేయలేదు, సో వెళ్దాం ఇక.
సో పెట్రోల్ అయిపోయింది బండిలా. నేను అప్పుడు స్టార్ట్ అయినప్పుడే అనుకున్నా పెట్రోల్ అయిపోతుంది అని, కానీ ముందర ఎక్కడన్నా దొరికితే అక్కడ ఫ్యూల్ వేయించుకుందాం అనుకున్నా, కానీ ఎక్కడ దొరకలేదు. అతన్ని పిక్ చేసుకొని వచ్చా, మధ్యలో వచ్చి అయిపోయింది బండి. సో అక్కడ వదిలేసి నేను వచ్చా, ముందుకు వచ్చి పెట్రోల్ వేయించుకున్నా. ఇప్పుడు వెళ్దాం, వెళ్ళి ఆయన పికప్ చేసుకుందాం.
ఇదే ఇక్కడనే ఉన్నాడు.
బ్రదర్ నడిపిస్తుంది ఇప్పుడు, మనం వెళ్దాం. ముందుకు చూడు గేర్లు.
పార్క్ చేసేసాం. ఇక్కడ ఇది అశోక మాల్ ఉంది కదా కూకట్పల్లిలో, ఆడికి వచ్చాము. ఇప్పుడు లిఫ్ట్ వస్తుంది, ఎక్కేసి వెళ్దాం. మనోడి గుర్తుపెట్టారా, మనం జడ్చర్లో వెళ్ళాం కదా, అప్పుడు వచ్చిండు. నేను వీడియో పెడతా చూడండి.
ఆ లిఫ్ట్ పైకి కిందకి పైకి కిందకి తిరుగుతూనే ఉంది, అందుకే మేము నడుచుకుంటూ వచ్చేసాం. బోర్ కొడుతుంది, చిరాకేస్తుంది అది మళ్ళీ మళ్ళీ. మొత్తం మాలే, దీనికి వెళ్తే అని. ఇప్పుడు వరకు ఇది ఆఫ్ ఉంది, పని చేయలేదు. మేము రాగా ఇక్కడ స్టెప్ పెట్టగానే ఆన్ అయిపోయింది. సెన్సార్ అనుకుంటా మేబీ. ఎంజాయ్ చేస్తారు మంచిగా అందరు వచ్చి లాన్లోకి. ఇప్పుడు మాల్లో ఇన్ని సినిమాలు ఉన్నాయి చూడండి.
అంత ప్రయోగం మనం చేయం కానీ.
మళ్ళీ ఈ హీరో
ఇక్కడ అమ్మాయిలు, అమ్మాయిలు.
హే హాయ్, అమ్మో ఫోటోలు దిగుతురు.
గోవిందా.
చెప్పులు బాగున్నాయి, అమ్మాయిలు వచ్చి తీసుకోండి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి వెహికల్స్ ఇవి బాగున్నాయి కదా. కూర్చుంటావా దీంట్లో? కూర్చుంటావా?
కొడతారు మన నెయ్యిని.
పర్ఫ్యూమ్స్ ఇది నా దగ్గర ఆల్రెడీ ఉంది ఒకటి, మీకు చూపించాం కదా,
నీ దగ్గరనే ఉంది లేరా అయ్యా.
కానీ వీళ్ళకి చెప్పలే కదా, నీకు చెప్పిన. స్ట్రాంగ్ ఉందా? బాటిల్ షేప్ ఎలా ఉంది చూడండి ఇది కదా, షేపే గ్లాస్ ఉందా?
గ్లాస్ మొత్తం గ్లాస్ పగులుతాయి బ్రో, బీ కేర్ఫుల్.
యా, దీని మీద కాలు పెడితే అది స్టార్ట్ అవుతుంది. అదిగో అందరు వచ్చి చెట్టును చూసి అసలు ఏముంది ఇంట్లో చూద్దాం. చెట్టు అయితే బాగుంది కదా చూడ్డానికి. అందరు వచ్చి లెటర్స్ చదువుతున్నారు. ఏంది దీంట్లో అసలు వచ్చి కార్డ్స్ తీసుకొని రాసి కడుతున్నారు ఆ చెట్టుకి. అంటే వాళ్ళ లవ్ గురించి కానీ లైఫ్ గురించి కానీ ఏదో స్మాల్గా ఒక పారాగ్రాఫ్లో రాసి దాన్ని కట్టేసి వెళ్తున్నారు. మేము ఏదో ఉందనుకొని చూస్తున్నాం కానీ అక్కడ అన్నీ అందరి దరిద్రాలు ఉన్నాయి. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇవి ఉంటాయి కదా, సో నాకు తెలీదు ఇలా చేయబెట్ట మరా అయితే ఇలా వాళ్ళు నీళ్ళు వస్తాయని నాకు తెలీదు. సో నేను ట్యాబ్ ఏడు ఉంది ట్యాబ్ ఏడు ఉంది అని చూసిన నేను. దాని తర్వాత తెలిసింది ఇది దీని పంచాయతీ అని. ఇక్కడ మనం చేతులు కడుక్కున్న తర్వాత దీంట్లోకి వచ్చి చేయాలి. ఇలా గాలి వస్తే చేయి మొత్తం క్లీన్ అయిపోతుంది. సో మొత్తం తిరిగి పైకి వచ్చేసాము. పైకి వచ్చి టీ తాగుతున్నాం ఇక్కడ కూర్చొని.
ఆ? దానికి ప్రాబ్లం ఎవరన్నా రెస్పాన్సిబిలిటీ మేమేనా? ఇప్పుడు ఇప్పుడైతే నేను ఊర్లో లేను, హైదరాబాద్లో ఉన్నాను.
ప్రశాంతంగా ఉంది ఇప్పుడు. సో వర్క్ ఎందుకు వెళ్ళలేదో చెప్పలేదు కదా.
కమలుద్దీన్పూర్, ఖిలాగన్పూర్ పక్కల.
నేను ఈ బ్రదర్ ఈయన ఉన్నాడు కదా, ఇద్దరము ర్యాపిడోనే చేస్తాం.
అవునా
ర్యాపిడో ఓలా ఊబర్ డ్రైవింగే చేస్తాం అన్నమాట. సో ఈరోజు ఆల్ ఇండియా స్ట్రైక్ ఉంది ఈరోజు. సో దానికోసం మేము వెళ్ళలేదు.
అన్న, రిమూవ్ అయితే చేయండి అన్న, పెనాల్టీ అయితే ఎవరు రెస్పాన్సిబుల్?
సో ఇక రూమ్లో కూర్చొని చాలా రోజులైంది మేము కలిసి కూడా. రూమ్లో కూర్చొని కూడా ఏం లేదు, బోర్ కొట్టింది.
ఇంకొకటి అన్న, నాకు అది మెసేజ్ కూడా పడ్డది, అయినా శ్రీకాంత్ అన్న కడితే ఏం రెస్పాన్స్ లేదు.
అందుకే మేము వచ్చేసాం.
ఎందుకన్నా రెస్పాన్స్ అంటే ఇప్పుడు ఈఎంఐ కట్టేటప్పుడు ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు, కట్టకపోతే ఇంటి వరకు వస్తారు.
ఏం ప్లాన్ లేకుండే, జస్ట్ కలుద్దాం మీటప్ అవుదాం అనుకున్నాం. సో అలా అనుకొని వచ్చాము.
అన్ని టైం కడుతున్నాం, పెనాల్టీ పడుతుంది అన్న, మాకు అర్థం కాదు.
ఆడికి వచ్చి మాల్కి వెళ్దాం అనిపించింది. మాల్కి వెళ్దామా అంటే సరే అన్నాడు.
ఆ?
సరే అని ఇక్కడ అశోక మాల్కి వచ్చేసాం కూకట్పల్లికి.
నాకేదో చే- కొంచెం ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి అన్న. ఆల్రెడీ నాకు
బాగుంది. ఇక డైలీ వర్క్ చేసి చేసి కూడా మొత్తం స్ట్రెస్ ఉంటుంది.
ఆ,
ఇలా అప్పుడప్పుడు తిరగడానికి వస్తే కొంచెం స్ట్రెస్ ఫ్రీగా బాగా అనిపిస్తుంది, ఫ్రీగా. ఇప్పుడు ఈ టీ ఉంది కదా, థర్టీ రూపీస్ ఒకటి, బయట తాగితే టెన్ ఆర్ ట్వెల్వ్ రూపీస్. ఈ లైట్లకి బిల్డింగ్కే పై డబ్బులు పోక దీనికే తీస్తుర్రు, ఇంకేం లేదు నిజంగా బ్రో. చెప్తున్నా నేను చెప్తుంటే ఓకే నిజంగా అవునా కదా చెప్పు. లైట్లకి బిల్డింగే కదా, ట్వెల్వ్ రూపీస్ ఇది.
సో అయిపోయిందిగా, రిటర్న్ వెళ్తున్నాము. పక్కన వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఏమనుకుంటారో అదంతా మనకు అనవసరం. చూసారు కదా ఎంత మాల్లో ఎంతమంది ఉన్నా అది వేస్ట్. వాళ్ళు వచ్చి మనకి ఏదో చేసేది లేదు, వాళ్ళతో ఏం ఉపయోగం లేదు మనకు. మన పని ఏంది మనం చూసుకోవాలి అంతే. సో ఇక రిటర్న్ వెళ్తున్నాం, బాగా ఎంజాయ్ చేసాం ఈరోజు. బయటికి వెళ్ళి ఏదైనా ఫుడ్ తినేసి వెళ్దాం ఇక. అండ్ చాలా రోజులు అయింది మన వీడియో వచ్చి కూడా, అందుకే ఈరోజు వీడియో కూడా కంప్లీట్ అయిపోయింది, మీటప్ కూడా అయిపోయింది. ఇక్కడ స్పోర్ట్స్ అనుకుంటా మొత్తం. సో అయిపోయిందిగా, రిటర్న్ వెళ్తున్నాము. పక్కన వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఏమనుకుంటారో అదంతా మనకు అనవసరం. చూసారు కదా ఎంత మాల్లో ఎంతమంది ఉన్నా అది వేస్ట్. వాళ్ళు వచ్చి మనకి ఏదో చేసేది లేదు, వాళ్ళతో ఏం ఉపయోగం లేదు మనకు. మన పని ఏంది మనం చూసుకోవాలి అంతే. సో ఇక రిటర్న్ వెళ్తున్నాం, బాగా ఎంజాయ్ చేసాం ఈరోజు. బయటికి వెళ్ళి ఏదైనా ఫుడ్ తినేసి వెళ్దాం ఇక. అండ్ చాలా రోజులు అయింది మన వీడియో వచ్చి కూడా, అందుకే ఈరోజు వీడియో కూడా కంప్లీట్ అయిపోయింది, మీటప్ కూడా అయిపోయింది. ఇక్కడ స్పోర్ట్స్ అనుకుంటా మొత్తం. వెళ్తున్నాం ఇక. ఇక్కడనే పార్క్ చేసాం బండి. చలో పార్కింగ్ చూస్తారా, మొత్తం కార్లు బండ్లు మనోళ్ళే అంతా. వెళ్దాం ఇక. ఇదే మాల్ మనం వచ్చింది, అశోక మాల్. ఎంత పెద్దది ఉంది కదా, లోపల మాత్రం చాలా బాగుంది. మనోడు బండి మొత్తం ఇలా అయిపోయింది, దుమ్ము దుమ్ము. సరేగా వెళ్దామా?
వెళ్తున్నా ఇప్పుడు రూమ్కి. వాయిస్ వినిపిస్తుందో లేదో బండి మీద ఉన్నా. సో ఈరోజు అయితే బాగా ఎంజాయ్ చేసాం అందరూ ఇద్దరం కలిసి. చాలా రోజుల తర్వాత కలిసాం. బిఎస్ఎస్లో జాయిన్ అప్పుడు ట్రైనింగ్కి జడ్చర్ల వెళ్ళినప్పుడు కలిసాం. దాని తర్వాత ఎక్స్పెక్ట్ చేయలేదు మేము కలుస్తామని, బట్ అనుకోకు అనుకోకుండా కలిసాం. ఆయన త్రీ ఫోర్ డేస్ బిఫోర్ నాకు కాల్ చేసి, అంటే నేను ర్యాపిడో మీద అది రీల్ చేశా కదా, ఆ రీల్ చూసి అలా కాల్ చేశాడు. సో అలా కాల్ చేసి నేను కూడా వచ్చా బ్రో సిటీకి అలా అలా అంటే, దాని తర్వాత ఈ రోజు కుదిరింది. ఎలాగో ఈరోజు స్ట్రైక్ నడుస్తుంది బాగా సిటీలో, సో డ్యూటీ కూడా చేయలేము. అందుకే రూమ్లో కూర్చున్నా బోరింగ్ ఉంటుందని కలిసి కలిసాము. అలా మాల్కి వెళ్ళి మంచిగా టైం స్పెండ్ చేసి బాగా ఎంజాయ్ చేసాం, బాగా అనిపించింది.
వెళ్దాం, మన రూమ్కి వెళ్దాం.
ఫైనల్లీ రూమ్కి అయితే వచ్చేసా. ఇప్పుడు నేను వీడియో ఎడిట్ చేసుకుంటా. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసుకోండి, కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
అంత ప్రయోగం మనం చేయం కానీ.
మళ్ళీ ఈ హీరో
ఏ వద్దు. ఇక్కడ అమ్మాయిలు, అక్కడ అమ్మాయిలు.
హే హాయ్,
వావ్.
అమ్మో ఫోటోలు దిగుతురు.
మన గోవిందా.